శుభ సాయంత్రం. భూతకాలం నాటక కళాకారులందరి పక్షాన, సాంకేతిక నిపుణులందరి పక్షాన, off the stage, on the stage కళాకారులందరి పక్షాన మీ అందరికీ సగౌరవంగా, సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. గోవాడ క్రియేషన్స్, వెంకట్ గోవాడ చక్కని నటుడు, రచయిత, దర్శకుడు, ప్రయోక్త. తను ప్రభుత్వోద్యోగం చేస్తున్నప్పటికీ నాటక రంగం పట్ల, నాటక కళ పట్ల, నటనా రంగం పట్ల ఉండే అనురక్తితో, అభిమానంతో నిరంతరం ప్రతి సందర్భంలో కూడా ఇదే వేదికనే కాకుండా జాతీయ వేదికలన్నింటిలో కూడా తన ప్రదర్శనని చేస్తూ వస్తున్నాడు. ఆ క్రమంలో ఈరోజు భూతకాలం ఒక చక్కని నాటకాన్ని మన కళ్ళ ముందు, మన ముందు ప్రదర్శించబోతున్నాడు. సో ఒక్కసారి మొత్తం ఎంటైర్ టీం.